మహిళలను గౌరవించాలని చిన్నప్పటి నుంచే చదువుకుంటాం. ఈ లైన్‌ను ఏదో ఒక సందర్భంలో ప్రముఖంగా చెప్పుకుంటాం. కానీ రియాల్టీలో మాత్రం ఈ లైన్ పట్టించుకోవడమే మానేస్తాం. అందుకే ప్రతి ఇండస్ట్రీలో ఆడాళ్ళు ఏదో రకంగా వేధింపులకు బలవుతూనే ఉన్నారు. గ్లామర్ ఇండస్ట్రీగా పేరున్న ఫిల్మ్ ఇండస్ట్రీలో అయితే ఈ వేధింపులు తాళలేక చాలామంది అమ్మాయిలు అటువైపు వెళ్లడమే మానేస్తున్నారు. ఇక వెళ్ళిన కొంతమంది మాత్రం ఏదో ఒక సందర్భంలో తమకు ఎదురైన ఆ చేదు సంఘటనలను పంచుకుంటున్నారు. తమ బాధను అందరితో షేర్ చేసుకుంటున్నారు. అలా మలయాళ ఇండస్ట్రీకి చెందిన హీరోయిన్ Vincy Aloshious కూడా ఓ స్టార్ హీరో నుంచి తనకు ఎదురైన వేధింపుల గురించి ధైర్యంగా బహిరంగంగా మాట్లాడారు. ఈ మాటలతో ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతున్నారు. ఎట్ ప్రజెంట్ మలయాళ ఇండస్ట్రీలో మంచి నటిగా పేరు తెచ్చుకున్న విన్సీ తనకు అందివచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకుంటూ పోతున్నారు. యాక్ట్రెస్గా తన కెరీర్లో దూసుకుపోతున్నారు. ఈ క్రమంలోనే ఓ ఇంటర్వ్యూకు వెళ్లిన ఈమె కెరీర్ బిగినింగ్లో తనకు ఎదురైన ఓ చేదు సంఘటన గురించి తన ఫ్యాన్స్తో షేర్ చేసుకున్నారు. కెరీర్ బిగినింగ్లో తాను ఓ స్టార్ హీరో సినిమాలో నటించానని చెప్పిన విన్సీ ఆ సినిమాలో ఓ సీన్ చేసేటప్పుడు ఆ స్టార్ హీరో తనతో అసభ్యంగా ప్రవర్తించాడని చెప్పారు. అప్పటికే డ్రగ్స్ మత్తులో ఉన్న ఆ హీరో తనను సెట్లో తన ముందే బట్టలు విప్పి నిల్చోవాల్సిందిగా ఒత్తిడి చేశాడని చెప్పారు. బట్టలు మార్చుకోవడం కూడా తన ముందే చేయాలని ఆర్డర్ వేశారన్నారు. అంతేకాదు, అందరి ముందు చాలా తప్పుగా మాట్లాడారని చెప్పారు. ఇక అప్పటి నుంచి తాను డ్రగ్స్ తీసుకునే హీరోల పక్కన నటించడానికి నో చెబుతున్నట్టు చెప్పారు విన్సీ. అయితే ఇదంతా పూసగుచ్చినట్టు చెప్పిన విన్సీ ఆ హీరో ఎవరన్నది మాత్రం చెప్పకుండా దాచేశారు. దీంతో ఆ హీరో ఎవరనేది కనిపెట్టే పనిలో ఉన్న ఈమె ఫ్యాన్స్ విన్సీకి మాత్రం ధైర్యం చెప్తూ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు.